రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఎనిమిది వేల ఏడు వందల కోట్ల స్కాలర్షిప్ మరియు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేసింది. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన సమావేశం ఏబీవీపీ విద్యార్థి నేతలు మాట్లాడుతూ దాదాపు ఎనభై మూడు కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఉస్మానియా యూనివర్సిటీకి రావాల్సి ఉందన్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన యూనివర్సిటీలో దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి బోధన, బోధనేతర సిబ్బందిని నియామకం చేయక విద్యార్థులకు నాణ్యతమైన విద్య అందలేక విద్యకు దూరమయ్యే పరిస్థితి ఏర్పడిందని అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీకి వెయ్యి కోట్లు కేటాయించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యూనివర్సిటీలో ఉన్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్ డబ్బుల సమాచారాన్ని నివేదిక ఇవ్వాలని వీసీలకు సూచించడంపై అనుమానం వ్యక్తం చేశారు. కుడి చేతితో ఇస్తూ ఎడమ చేతితో తీసుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు. యూనివర్సిటీ స్వయం ప్రతిపాదనని దెబ్బతీస్తే దిశలో ప్రభుత్వం అడుగులు వేస్తే ఏబీవీపీ ప్రభుత్వంపై ఉద్యమానికి సిద్ధమవుతుందని హెచ్చరించారు.
డిపాజిట్లు ఏదైతే పూర్వ విద్యార్థులు కావచ్చు, ఇక్కడ చదువుకున్న విద్యార్థులు కావచ్చు, ఈ యొక్క యూనివర్సిటీ అభివృద్ధికి గిన్ని కోట్ల రూపాయలు ఏమైనా అభివృద్ధి చేసుకోవడానికి యూనివర్సిటీ ఫిక్స్డ్ డిపాజిట్ పేరు మీద పెడితే ఆ యొక్క యూనివర్సిటీ ఫిక్స్డ్ డిపాజిట్లు ఈరోజు ఏం చేస్తారు? ప్రభుత్వాలు ఉన్న ఈయన గురించి ముందే మాకు తెలుసు, ఓటుకు నోటు దొంగ రేవంత్ రెడ్డి, దొంగలకి పెద్ద దొంగ రేవంత్ రెడ్డి. ఈరోజు ఒక దొంగ కన్ను ఏడబడ్డది, ఈ చేత్తోటి వెయ్యి కోట్లు ఇస్తా, ఈ చేత్తోటి పదిహేను వందల కోట్లు తీసుకుంటా అంటే ఐదు వందల కోట్లు నా ప్రభుత్వం నడుపుకోవడానికి ఉపయోగపడతాయని చూస్తున్న వ్యక్తి రేవంత్ రెడ్డి. అయ్యా రేవంత్ రెడ్డి, ఇదొక పేద విద్యార్థుల నిలయం. పేద విద్యార్థులు మారుమూల గ్రామాల నుండి రూపాయి రూపాయి పోగేసుకొని చెమటార్చి వాళ్ళ తల్లిదండ్రులు రక్తంతో ఇక్కడికి పంపిస్తే ఆ యొక్క విద్యార్థుల పైసలు కూడా నీకు లాక్కోవడం ఏమాత్రమైనా నిజమేనా? ఇది ఎంతవరకు కరెక్టో నువ్వు సమాధానం చెప్పాలి. నిజంగా రేవంత్ రెడ్డి యొక్క యూనివర్సిటీలో పన్నెండు వందల ఎనభై ఆరు ప్రొఫెసర్ పోస్టులుంటే ఈ యొక్క యూనివర్సిటీలో దాదాపు రెండు వందల ముప్పై ఆరు పోస్టులతోటే ఈ యొక్క యూనివర్సిటీ ఈరోజు నడుస్తుంది. అంటే దాదాపు డెబ్బై మీద డెబ్బై శాతం పైచలకు ఈరోజు రిక్రూట్మెంటు ఇక్కడ కరువైంది. ఇంకోటి చూసుకున్నామంటే ఇది ఒక ప్రభుత్వ యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీలో చదువుకునే విద్యార్థులకు ఈరోజు ఈ యూనివర్సిటీలో చదువుకునే ప్రిన్సిపాల్ అని అడిగితే, సార్ నా సర్టిఫికేట్ అని అంటే, ఏ లేదు లేదు నువ్వు సర్టిఫికేట్ పైసలు కడితే తప్ప నువ్వు సర్టిఫికేట్ తీసుకునే లేదు. ప్రభుత్వ యూనివర్సిటీ అయినా సరే ప్రైవేట్ యూనివర్సిటీ అయినా సరే మాకు పైసలు కట్టాలి, నువ్వు పైసలు కడితేనే సర్టిఫికేట్ తీసుకోవచ్చని ఇక్కడ ఉన్న యాజమాన్యాలు చెప్తారు. అయ్యా యాజమాన్యులారా, కొంచెమైనా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇది ఒక ప్రభుత్వ యూనివర్సిటీ, ఈ యొక్క యూనివర్సిటీకి ఒక వైస్ ఛాన్సలర్ ఉన్నారు. వైస్ ఛాన్సలర్ ఏమో రిజిస్టర్ ఏమో ఏసీల కింద కూర్చొని రోజు అంగు ఆర్భాటాలతో ఉంటుర్రు. మాలాంటి పేద విద్యార్థులు రోజు ధర్నాలు చేయాలి, రోజు రాస్తారోకాలు చేయాలి, రోజు అక్రమ అరెస్టులు కావాలి, రోజు లాఠీ చార్జీలు కావాలన్నా నిజంగా పేద యూనివర్సిటీలలో చదువుకోవడమే దౌర్ దౌర్భాగ్యమైన స్థితి, పేద విద్యార్థులకు విద్యను అందించిన స్థితిలో యూనివర్సిటీ ఉందా? ఇప్పటికైనా కూడా చెప్తున్నాం, ఓటుకు నోటు దొంగ రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా నువ్వు చెప్పిన వెయ్యి కోట్ల రూపాయలు ఈ యొక్క యూనివర్సిటీకి కేటాయించాలి, ప్రొఫెసర్ రిక్రూట్మెంట్ చేయాలి. వెంటనే యూనివర్సిటీకి రావాల్సిన ఎనభై మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు వెంటనే విడుదల చేయాలి. లేని యెడల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నిన్ను ఎక్కడ కూడా ఈ యొక్క రాష్ట్రంలో తిరగనీయకుండా చేస్తా అని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఉస్మానియా యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఇక్కడ వచ్చి చదువుకుందామని చెప్పేసి పల్లెటూర్ల నుంచి ఎందరో మంది విద్యార్థులు, బడుగు బలహీన వర్గాలు, పేద విద్యార్థులు ఇక్కడ వచ్చి చదువుకుందామని అనుకుంటే ఇక్కడ కూడా గవర్నమెంటు విశ్వవిద్యాలయంలో కూడా ఈరోజు ఫీజుల మోత మోగుతున్నది. అదేవిధంగా స్కాలర్షిప్లు దాదాపు ఎనభై మూడు ఎనభై మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయల స్కాలర్షిప్లు బకాయిలు ఉన్నాయి. ఇంకా చూసుకుంటే ఆ బకాయిలతో పాటు మనం ఎన్నో సమస్యలు చూస్తున్నాం. ల్యాబ్లో ల్యాబ్ ఎక్విప్మెంట్లు కావచ్చు, ల్యాబ్లో ల్యాబ్ టెక్నీషియన్లు కావచ్చు, ఇక్కడ బోధనా బోధన సిబ్బందులు దాదాపు పదమూడు ఏళ్ళ నుంచి ఇక్కడ ఎటువంటి రిక్రూట్మెంట్ లేక చాలామంది విద్యార్థులు నాణ్యత విద్యను కోల్పోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూసుకుంటే దాదాపు మనం రెండు వేల రెండు రెండు వేల ఆరు వందల ఎకరాల భూమిలో దాదాపు మనకు ఈరోజు పన్నెండు వందల ఎకరాల భూమి మారింది. చాలా చాలా మటుకు అప్పుడున్న గవర్నమెంట్ ల్యాండ్ లీజుకి ఇచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఐపీఈ ఏదైతే ఉందో, సెంటర్ ఉందో, అది గిడంగా లీజ్ అయిపోయినప్పటికి గిడంగా దాన్ని యూనివర్సిటీ స్వాధీనం చేసుకోకుండా చోద్యం చూస్తున్నట్టు చూస్తున్నది. ఎందుకనంటే ఆ ఒక్క ల్యాండ్లని, ఆ ఒక్క బిల్డింగ్లని మనము స్వాధీనం చేసుకొని ఎక్కడైతే నీడుందో అక్కడ వాళ్ళకి వాళ్ళకి అడ్జస్ట్మెంట్ చేసి ఆ విద్యార్థుల క్లాస్ రూమ్లు కావచ్చు, హాస్టల్ రూపంలో వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఎక్కడైతే మన ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే సర్వే చేసి వెంటనే దాన్ని సర్వే చేసి కంచె వేసి దానికి మొత్తము కాంపౌండ్ వాల్ కట్టి ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ ల్యాండ్ని కాపాడే కాపాడే దిశగా మనం అందరం అడుగులు వేయాలి. అదేవిధంగా లేని పక్షంలో ఏబీవీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎంతకైనా తెగించి ప్రాణాలకి దేనికి లాఠీలకు తూటాలకి దేనికి గిడంగా భయపడకుండా ల్యాండ్లను కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రతి సమస్యను పట్టించుకొని రోజు ముందలకు అడుగులు వేస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బ్లాక్ గ్రాంట్స్ కావచ్చు, ఫిక్స్డ్ డిపాజిట్ మీద గిడంగా రేవంత్ రెడ్డి కన్నేయడం జరిగింది. మన యొక్క ఉస్మానియా యూనివర్సిటీ అటానమస్ బాడీ అనుకుంటున్న ఉస్మానియా యూనివర్సిటీలో ఫిక్స్డ్ డిపాజిట్గా ఉన్నట్టు అమౌంట్ని వారి వారు తీసుకో వారు ఈరోజు మనకు వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు ఇస్తానని చెప్పడం జరిగింది. ఆ వెయ్యి కోట్లలో విధంగా మనకు దాదాపు పదిహేను వందల కోట్ల వరకు ఫిక్స్డ్ డిపాజిట్ అమౌంట్ మన యొక్క యూనివర్సిటీ యూనివర్సిటీ అకౌంట్లో ఉండడం జరిగింది. దాని విధంగా దానిపైన వాళ్ళు కన్నేసి వీసీ గారికి మీ యొక్క మీ యొక్క అమౌంట్ ఎక్కడెక్కడ పెడుతున్నారు ఏంటిది అని చెప్పేసి మాకు నివేదిక ఇవ్వాలని చెప్పేసి వీసీని అడగడం జరిగింది ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈ యొక్క స్వయం ప్రతిపాదన స్వయం ప్రతిపాదన పోగొట్టకుండా ఈ యొక్క వీసీ గారు కావచ్చు, ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఏమన్నా ఆటలాడితే ఈ యొక్క ఏబీవీపీ సహించదు. ఏబీవీపీ మరొక ఉద్యమానికి శ్రీకారం చుట్టి ఈ యొక్క వీళ్ళందరికీ అధికారులకు బుద్ధి చెప్తారని చెప్పేసి దాని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భారత్, జై హింద్.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉందంటే, కుడి చేత్తోటి ఇచ్చి ఎడమ చేత్తోటి లాక్కునే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇదే ఆర్ట్స్ కళాశాల సాక్షిగా ప్రగల్భాల కోసం, తన యొక్క పబ్లిసిటీ కోసం, నా దగ్గర మీకు ఇవ్వడానికి డబ్బులు లేవు, పంచడానికి భూములు లేవు, నేను మీకు కేవలం ఇచ్చేది విద్య మాత్రమే అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెయ్యి కోట్ల జీవో అని చెప్పేసి గారడి మాటలతోటి ఏదో ఒక ప్రింట్అవుట్ తీసుకొచ్చి మీడియా ముందర, విద్యార్థుల ముందర, ఓయూ యొక్క స్టేక్ హోల్డర్స్ ముందర గారడి వేసిపోయినటువంటి ముఖ్యమంత్రి గారి యొక్క కన్ను ఎన్నో ఏండ్ల నుంచి ఇక్కడ చదివినటువంటి పూర్వ విద్యార్థులు, యూనివర్సిటీ యొక్క వెల్ విషర్స్, కంపెనీస్ ఇచ్చినటువంటి ఫిక్స్డ్ డిపాజిట్ పైన పడ్డది. ఈ ఫిక్స్డ్ డిపాజిట్ ఏదైతే పదిహేను వందల కోట్లు ఉందో ఆ పదిహేను వందల కోట్లను కొల్లగొట్టి వెయ్యి కోట్లు ఇచ్చి ఇంకా ఐదు వందల కోట్లు కాజేయాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది. అయ్యా రేవంత్ గారు, మీకేమైనా సిగ్గుందా? ఈరోజు యూనివర్సిటీ అనేక సమస్యలతోటి కొట్టుమిట్టాడుతూ ఉంది. దాదాపు వంద కోట్ల స్కాలర్షిప్ పెండింగ్లో ఉంది. చదువు చెప్దామంటే ప్రొఫెసర్లు లేరు. మీలాగా మా దగ్గర డబ్బులు లేవు విదేశాలకు వెళ్ళి యూనివర్సిటీలో చదువుకోవడానికి. మీలాగా మా దగ్గర డబ్బులు లేవు హంగు హార్బాటాలతోటి పబ్లిసిటీ కోసం టూర్లకు వెళ్ళి విదేశాల్లో ఫోటోలు దిగి హంగామా చేయడానికి. మేమందరం కూడా పేద మధ్యతరగతి విద్యార్థులం, మేమందరం కూడా గ్రామీణ ప్రాంత విద్యార్థులం, మేమందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో మెరిట్ స్టూడెంట్స్ అందరం మేము ఇక్కడ ఉన్నాం. మాకు చదువు చెప్దామంటే ప్రొఫెసర్ లేరు, కానీ మీరేమో విదేశాలకు టూర్లకు వెళ్తారా, మీరేమో విదేశాల యూనివర్సిటీలో చదువుకుంటారా? ఇక్కడ ఓయూ ల్యాండ్స్ పరిస్థితి చూస్తే ఎక్కడికక్కడ విచ్చల విడిగా ఆక్రమణలు జరుగుతున్నా ఇప్పటివరకు పట్టించుకున్న నాదులు లేడు. కొంతమంది మధ్య కాంగ్రెస్ పార్టీ నాయకులు, పదవుల్లో ఉన్నటువంటి నేతలు యూనివర్సిటీ అధికారుల దగ్గరికి వచ్చి మీ యూనివర్సిటీ ల్యాండ్ మాకు ఇవ్వాలని చెప్పి ఒత్తిడి చేయడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం యూనివర్సిటీ అధికారులకి, మీరు కాంగ్రెస్ పార్టీ నేతల యొక్క ఒత్తిళ్లకి తలగ్గుతే ఖబర్దార్. మీరు కాంగ్రెస్ పార్టీ మోచేతి నీళ్లు తాగొద్దు. యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తిని కాపాడాలి మీరందరూ కూడా. మీరందరి విద్యార్థులకు సమాధానం చెప్పాల్సింది ఉంటుంది. కాంగ్రెస్ నేతల యొక్క ఒత్తిళ్లకు తలొగ్గి మీరు భూములు బయటి వ్యక్తులకు ఇస్తే ఖబర్దార్ అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను రిలీజ్ చేయాలి.
రిక్రూట్మెంట్ జరగాలి. అదేవిధంగా యూనివర్సిటీల యొక్క భూముల పరిరక్షణ చట్టాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టాలి. రేవంత్ రెడ్డి ఏదైతే కుట్రపూరితంగా మా యొక్క ఫిక్స్డ్ డిపాజిట్ని తీసుకుందామని చెప్పేసి కుట్ర చేస్తుండ్రో ఆ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. మొన్న వీసీల సమావేశంలో విద్యాశాఖ కార్యదర్శి మీ ఫిక్స్డ్ డిపాజిట్లు ఎన్ని ఉన్నాయి, మీ ఫిక్స్డ్ డిపాజిట్లు మాకు ఇవ్వాలని చెప్పేసి అడగడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము ఏబీపీ నుంచి అడుగుతా ఉన్నాం. మీరు యూనివర్సిటీలకు ఇవ్వాల్సింది పోయి మా డబ్బులని లాక్కుందామని చూస్తే ఇక్కడ ఏబీవీపీ ఎవరిని కూడా వదిలిపెట్టదు. ప్రతి రూపాయి మా యూనివర్సిటీకి చెందింది, ప్రతి ఇంచు భూమి మా యూనివర్సిటీది. ఈ యూనివర్సిటీని కాపాడడానికి ఏబీవీపీ ఎంతకైనా వెళ్తుంది. ఎవరిపైన.